వరంగల్ నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కలగానే మారింది. చిన్నపాటి వర్షానికే వరద నీరు రోడ్ల మీదకి రావడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిన్న అరగంట సేపు కురిసినటువంటి వర్షానికి హనుమకొండ బస్ స్టేషన్తో పాటు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఇక వరదలకు కారణమైన నాలాలు, అక్రమాలను తొలగించాల్సిన అధికారులు కొత్తగా మరికొన్ని నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం రెండవ రాజధానిగా భావిస్తున్న వరంగల్ దుస్థితిపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా భావించే వరంగల్ నగరం చిన్నపాటి వర్షానికి కూడా వరద నీటికి వరద నీటి ముంపుకు గురవుతుంది. ఒకవైపు వరంగల్ను రెండో రాజధాని చేస్తామని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంటే కూడా ఇక్కడ చిన్నపాటి వర్షానికి రోడ్ల మీదకి వరద నీరు చేరడం వల్ల స్థానికులు చాలా ఇబ్బందులు గురి ఇబ్బందులకు గురవుతున్నారు. గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వరంగల్కు అన్ని రకాల అభివృద్ధి చేస్తాం, వరంగల్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కేటాయిస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఆ మాట ఎంతవరకు నిలుపుకోకపోవడంతో వరంగల్లో చిన్నపాటి వర్షానికి కూడా గతంలో చాలాసార్లు కూడా ఇక్కడ పడవలేసుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనం శివనగర్ దగ్గర ఉన్న పన్నెండు మూరల సెంటర్లో ఉన్నాం. ఇక్కడ కూడా స్థానికంగా గతంలో పనిచేసిన ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఇంటి ఎదురుగానే కూడా ఇక్కడ ప్రతిసారి కూడా చిన్నపాటి వర్షానికి ఇక్కడ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి. నిన్న ఒక అరగంట సేపు కురిసిన వర్షానికి హన్మకొండ బస్టాండ్ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. హన్మకొండ బస్టాండ్తో పాటు అక్కడ చుట్టుపక్కల రోడ్లు కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి. అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా వరంగల్ నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలని చెప్పేసి ప్రతిపాదించినప్పటికీ కూడా అది ఇప్పటివరకు ముందు పాడలేదు. కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా అండర్ గ్రౌండ్ పనులు ఇప్పటికీ పూర్తి కాకపోవడంతో చిన్నపాటి వర్షానికి చాలా వరకు లోతట్టు ప్రాంతాలన్నీ జయం అవుతున్న పరిస్థితి. అధికారులు మారుతున్నారు, ప్రభుత్వం మారుతున్నా కూడా ఇక్కడ స్థానికంగా ఉండే స్లమ్ ఏరియాస్ మాత్రం పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా చిన్నపాటి వర్షానికి వాళ్ళు బిక్కుబిక్కుమంటూ భయపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. అక్కడ ఎదురుగా చూస్తే మాజీ ప్రజాప్రతినిధి నన్నపనేని నరేందర్ ఇల్లు ఇంటి ఎదురుగానే కూడా ఇక్కడ వరద నీటిలో పూర్తి స్థాయిలో ఇక్కడ వరద నీరు రోడ్ల మీదకి చేరుతున్నా కూడా గతంలో ఒక పర్యాయం ఎమ్మెల్యే కొనసాగినప్పటికీ కూడా ఎలాంటిగా పట్టించుకోకపోవడంగా దాని తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో కొనసాగుతున్నారు. దానికి సంబంధించి ప్రజా సమస్యలకు ఇక్కడ మాకు వరద వస్తే నీరు నీరు వస్తుందని చెప్పి స్థానికంగా ఎమ్మెల్యేపై ప్రభుత్వంపై పోరాటం చేయాల్సిన నరేందర్ కూడా వీళ్ళని పట్టించుకోవడం లేదు. ఇక్కడ ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ చిరు వ్యాపారులు ఉన్నారు. వీళ్ళు ఇక్కడ చేపలు అమ్ముకుంటూ జీవనం గడుపుతున్న పరిస్థితి. ఒకసారి వీళ్ళకి ఇక్కడ వర్షాలకి వరదలకు వీళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అమ్మ చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ వ్యాపారం చేస్తున్నారు? ఇక్కడ వర్షం పడితే మీ ఇబ్బందులు ఏంటమ్మా?
పదిహేను సంవత్సరాలు సార్ చేయబట్టి నెల రోజులు అయితే అన్న తీసాడు, పక్క పెట్టేసిండు, తీసుడు లేదు చేసుడు లేదు. నిన్న వానకు అంత ఆగం ఆగం అయినాం.
కాదమ్మా, ఇప్పటికి అసలు వర్షాలు కూడా పెద్దగా ఏం పడతలేదు. చిన్న పది నిమిషాలు అరగంట పడ్డ వర్షానికే ఈ రకంగా వరదలు వచ్చి ఇదంతా మునిగిపోతే రేపు పొద్దున భారీ వర్షాలు వస్తే పరిస్థితి ఏంది అసలు?
ఇక పరిస్థితి ఏంటంటే ఇక ఆగమే, సచ్చుడే ఉంటుంది. రోడ్డు మీద కూర్చొని అమ్ముకునేటోళ్ళం. మరి అది ఇక మీరు కనిపెట్టుకుంటే చేయాలి ఏదైనా.
మీరు ఏం చెప్తారు ప్రభుత్వానికి, ఏం చెప్తారు?
ఏం చెప్తావు, ఇక ఇదే కదా చెప్పేది.
ఆ మోరిని మీరు ఎలా భరిస్తున్నారు? ఇక్కడ వర్షం వచ్చే పరిస్థితి ఏంటమ్మా?
ఇక్కడ మోరి అంత వాసనకు మేము అంత ఇక్కడ రోగాలు వచ్చి మాకు జ్వరాలు వచ్చి మేము అసలు లేత్తలేము. ఏదో ఇబ్బంది ఉండి మేము వచ్చి అమ్ముకుంటున్నాం ఇక్కడ.
ఏం ఏం కోరుకుంటారు ఏం కోరుకుంటారు మీరు?
ఇక్కడ మాకు ఇగో ఇక్కడ ఇదంతా క్లీన్ చేయాలి. మాకు నల్ల లేదు, ఇక్కడ బోర్ లేదు, ఏం లేదు. ఇక్కడ అంతా వాసనకు చస్తాను మేము. ఇక్కడ దోమలు అన్నీ, ఇక్కడ లైట్లు కూడా లేవు.
ఇక్కడ మీకు ఎదురుగానే మాజీ ఎమ్మెల్యే ఇల్లు ఉన్నాయి కదా, ఆయన ఎప్పుడైనా పట్టించుకున్నాడా?
పట్టించుకుంటలేడు. మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు కానీ మరి ఆయన ఇంటి ముందన్న ఉన్నది, మేము ఈ వాసనలో కూర్చుంటాం అని కూడా పట్టించుకుంటలేడు.
వర్షాలు పడితే మీ పరిస్థితి ఏందమ్మా ఇక్కడ?
వర్షాలు పడితే మా పరిస్థితి ఇక్కడ అమ్మలేని పరిస్థితి. మాకు ఏ మంత్రులు వచ్చినా, ఏ ప ఏ ఎమ్మెల్యేలు వచ్చినా, ఎవరు వచ్చినా మాకు ఈ పేదలకు మార్కెట్ కట్టిస్తాం కట్టిస్తాం అన్న వాళ్ళే కానీ ఒకరు కూడా కట్టిస్తామని ముందుకొచ్చి కట్టించిన వాళ్ళైతే లేరు ఇప్పటి వరకు. ఈ మురికి నీళ్ళల్లో ఇక్కడనే ఈ రోడ్డు మీద ఈ చిరు వ్యాపారం చేసుకుంటూ బ్రతకాలి అంతే తప్ప ఎవరు వచ్చి మాత్రం నిలబడి ఈ మార్కెట్ ఈ పేదలకు కట్టిస్తాం చేయిస్తాం అన్నది అయితే ఇప్పటి వరకు ఏం దాఖలాలు లేదు.
ఇప్పుడు వరంగల్ హైదరాబాద్ తర్వాత పెద్ద నగరం, వరంగల్ని రెండో రాజధాని చేస్తామని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది. కానీ ఒక చిన్నపాటి వర్షానికి అసలు ఇప్పటికీ వర్షాకాలం స్టార్ట్ అయ్యి సమ ఏడు నెలన్నర గడిచినా కూడా వర్షాలు పెద్దగా ఏం లేవు. నిన్నటికి నిన్న కురిసిన చిన్నపాటి వర్షానికి రోడ్ల మీద మొత్తం నీళ్ళు వచ్చినాయమ్మా. ఆ నీళ్ళు వస్తే మీ పరిస్థితి ఏంది, మీరు ఏమనుకుంటారు?
ఆ నీళ్ళు వస్తే ఇక్కడ కూర్చోలేకపోతాం, ఇక్కడ ఇవి బేరం చేయలేకపోతాం. ఏంటంటే బతుకు తెరువు లేక ఇక్కడ కూర్చొని అమ్ముడే, అది తప్ప ఇంకా వేరే పరిస్థితి ఏం లేక ఇక్కడ కూర్చొని అమ్ముడు అవుతుంది.
ఇప్పుడు మీ ఇంటి వెనుక మీరు ఇక్కడ ఏదైతే బిజినెస్ చేస్తున్నా మీ వెనుకనే నరేందర్ మాజీ ఎమ్మెల్యే, ఆయన ఎప్పుడో నచ్చి మీ స్థితిగతులు గమనించండి అంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు ప్రతిపక్ష హోదాలు ఉన్నాడు. మీ పరిస్థితులు ఏంటి, ఇక్కడ వర్షం వస్తే మీ పరిస్థితి ఏందని కనుక్కునే ప్రయత్నం చేసిండు ఎప్పుడైనా?
ఎప్పుడు ఏ ఎమ్మెల్యే ఇచ్చినా, ఎవరు వచ్చినా, ఎవరు గెలిచినా, ఎవరు గెలవకున్నా ఇక్కడికి వచ్చి పరామర్శించి మాట్లాడి ఇక్కడ ఈ పేదలకు ఇక్కడ ఈ మార్కెట్ కట్టిద్దాం, ఇది ఒక వీళ్ళు వెనుకబడి ఉన్నారు, వీళ్ళకు మార్కెట్ కట్టించి ఒకటి అనేది పెడదాం అని మాత్రం ఇంతవరకు వచ్చిన మంత్రులు ఎవరు లేరు, ఎవరు రాలేదు కూడా, ఎవరు రాలేదు, ఎవరు కట్టేయలేదు, ఎవరు కడతామని ముందుకు వస్తలేరు. దయచేసి మీరైనా ఎవరైనా చర్య తీసుకొని మాకు వచ్చి ఇక్కడ మార్కెట్ కట్టించే ప్రయత్నం చేయండి.
అమ్మ, మీ ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నా కూడా వరంగల్ నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా అవసరం. కానీ అట్లాంటి అవసరాన్ని కూడా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. గతంలో టీఆర్ఎస్ పది సంవత్సరాలు పరిపాలించి కూడా వరంగల్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం, వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కేటాయిస్తామని చెప్పి మాట ఇచ్చి తప్పింది. కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నా కూడా అసలు ఇప్పటికీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి అతిగతి లేదు. చిన్నపాటి వర్షాన్ని కూడా మేము చాలా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి. ఒకవైపు కూడా ప్రభుత్వాలు మారి అధికారులు మారుతున్నా కూడా మా తలరాత మాత్రం మారడం లేదు. మేము ఇదే మోరి పక్కన ఇక్కడ చేపలు అమ్ముకొని చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటే కానీ మాకు ఇంట్లోకి వెళ్ళని పరిస్థితి. కానీ ఒకవైపు చిన్నపాటి వర్షానికి రోడ్ల మీదకి ఈ నీరు చేరడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా మారుతుంది. గతంలో కూడా చాలాసార్లు ఇబ్బంది పడ్డాము. ఇదే సెంటర్, ఇది పన్నెండు మూడు సెంటర్లు, ఇక్కడ నుంచి అండర్ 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 బ్రిడ్జ్ దగ్గర నుంచి కూడా చిన్నపాటి వర్షానికి అండర్ బ్రిడ్జ్లో పూర్తి స్థాయిలో నీరు చేరి వరంగల్ నుంచి ఖమ్మం వెళ్లాల్సిన వాహనాలు పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. రోజు ఇక్కడి నుంచి వేల సంఖ్యలో వాహనాలతో పాటు వందల సంఖ్యలో బస్సులు వరంగల్ ఖమ్మంకు వెళ్తున్నా కూడా ఇక్కడ చిన్నపాటి వర్షానికి లోటు లోతట్టు ప్రాంతాలను జలమయమవుతున్న వాహనాలు కూడా పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఇప్పటికైనా ఈ దిశగా ఆలోచించి వరంగల్ నగరానికి ఏదైతే అవసరం ఉందో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఆ డ్రైనేజీ నిర్మించి ఈ వరద ముంపు నుంచి పూర్తి స్థాయిలో కూడా వరంగల్ ప్రజలను కాపాడాలని కోరుకున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వీక్షపత్తో రాము, Mega9TV, Warangal.